Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కాకరకాయ కూర అండి. చిన్న పిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేలాగా కాకరకాయ కూరని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ కాకరకాయ కూరకి ముందుగా ఒక పావు కిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్ని ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలు, ఉల్లి ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. టమాటాలు ఎన్ని తీసుకుంటున్నామో ఈక్వల్గా ఉల్లి ముక్కల్ని కూడా తీసుకోవాలండి. కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని ఒక గుంతపాటి గిన్నెలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకొని చక్కగా డిప్ చేసేసి ఒక 10-15 నిమిషాల పాటు సైడ్ ఆఫ్ పెట్టేసేయండి. ఇలా చేయటం వలన కాకరకాయలోని చేదుని మనం రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వి చేసి చూడండి. ఒక 10-15 నిమిషాల తర్వాత చూడండి, కాకరకాయలలోంచి వాటర్ అనేది రిలీవ్ అవుతూ ఉంటుంది. ఇందులో ఇంకొక గ్లాస్మైన వాటర్ని వేసేసి చక్కగా కాకరకాయలన్నింటినీ నీట్గా కడిగేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేయటం వలన కాకరకాయలో ఉన్న చేదు అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. చాలామంది ఏంటంటే ఉప్పు వేసేసి 10 నిమిషాలు పక్కన పెట్టి గట్టిగా పిండేసి ఆయిల్లో వేస్తూ ఉంటారు. దానివల్ల కొద్దిగా మాత్రమే చేదు అనేది తగ్గుతుందేమో. వాటర్ వేసి నీట్గా కడిగేసి పిండి తీసుకోండి, చేదు అనేది పూర్తిగా పోతుంది. ఇలా పిండేసి తీసుకున్న తర్వాత స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసి ఆయిల్ని ఎక్కువగా వేసుకోండి. ఈ కూరకు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, ముందుగానే చెప్తున్నాను. కాస్త ఆయిల్ని ఎక్కువగా వేసుకొని కాకరకాయలు వేసేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి 50% వరకు వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, టమాటా ముక్కల్ని, కరివేపాకును, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో 2-3 సార్లు కలియదిప్పుకుంటూ ఈ కూరను వేపుకోవాలండి. వాటర్ అనేది ఒక్క చుక్క కూడా వేయకూడదనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని, 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని, 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ని వేసుకోవాలి. శనగపిండి వేయటం వలన కూర అనేది మంచి టేస్టీతో ఉంటుంది, చిక్కగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క 10 నిమిషాల పాటు దూరగా కలియదిప్పుకుంటూ వేపుకోవాలి. ఫైనలీ కాస్తంత కొత్తిమీరను వేసుకుంటే చాలు. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో చేసుకున్నామంటే కూర అనేది సూపర్గా ఉంటుంది. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే కనుక కూర అనేది చక్కగా వేగిపోయినట్లు. ఫైనలీ ఇంతేనండి. చిన్న పిల్లలు సైతం ఇష్టంగా చాలా ఈజీగా తినేస్తారు. చేదు అని అస్సలు అననే అనరు, అంత బాగుంటుంది. మేమైతే రాగి సంగటి ముద్దలోకి ఈ కూరని చేసుకున్నాము. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. రోటీలోకి, రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే కనుక మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.